నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ఆర్టీసీ డిపోలో ప్రయాణికుల ఆవస్థలు. ఎండాకాలం కనీసం తాగునీరు దొరకని దుస్థితి. వేసవిలో ప్రయాణికుల ఇబ్బందులు. నంద్యాల డంపింగ్ యార్డ్లో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి వెల్లడి. నంద్యాల వైద్య శాఖలో ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న సిహెచ్ఎల్ సమస్యలను పరిష్కరించాలి. ఏపీ ఎంసీఏ జిల్లా అధ్యక్షుడు శివకృష్ణ. నంద్యాలలో కంపు కొడుతున్న ఆర్టీసీ బస్టాండ్, ప్రయాణికులు నానా అవస్థలు, పట్టించుకొని ఆర్టీసీ అధికారులు. నంద్యాలలో శక్తి యాప్ రిజిస్ట్రేషన్ ద్వారా విస్తృత ప్రయోజనాలు. జిల్లా వ్యాప్తంగా అవగాహన కల్పిస్తున్న శక్తి టీం బృందాలు. నంద్యాల ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఆర్టీసీ ఎన్ఎంయు నాయకులు నిరాహార దీక్ష. ద్విచక్ర వాహనదారులు అధిక శబ్దాలు చేస్తే కఠినమైన చర్యలు తీసుకోబడతాయని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. సంగమేశ్వరం కొలను భారతి పుణ్యక్షేత్రాలలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ప్రత్యేక పూజలు. వేసవి తాపానికి భయపడి సాధారణంగా ప్రజలు ఇంట్లో నుంచి బయటకు రావడం లేదు. రోజు రోజుకు ఎండలు మండిపోతున్నాయి. దాంతో పాటుగా వడగాలులకు ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ ప్రభావాలతో ఇంటి నుంచి బయటకు రావాలంటే భయపడిపోతున్నారు. ఈ క్రమంలో ప్రయాణికులు ఎండకు తాళలేక అవస్థలు పడుతున్నారు. ఎండాకాలం కారణంగా ప్రజలు ప్రయాణాలు చేసేవారి సంఖ్య తక్కువే ఉంటుందని, అయినా జిల్లాలోని ఆర్టీసీ డిపోల్లో సరైన వసతులు లేవు. తాగడానికి నీరు కూడా లేదు. ఫ్యాన్లు లేకపోవడంతో నంద్యాల జిల్లాలోని ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నంద్యాలలో 2 డిపోలు ఉన్నాయి. గ్రామాల నుంచి నంద్యాల వస్తున్న ప్రయాణికులు మండుతున్న ఎండలకు అల్లాడిపోతున్నారు. వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లల పరిస్థితి దారుణంగా మారింది. కనీసం ఆర్టీసీ బస్టాండులో తాగడానికి త్రాగునీరు లేకపోవడం ప్రజలు అవస్థలు పడుతున్నారు. బస్టాండ్లో వాటర్ ధరలు ఎక్కువగా ఉంటే వాటర్ బాటిల్ కొనలేని పరిస్థితి నెలకొంది. బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు సరైన వసతులు లేకపోవడంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి.
నంద్యాల డంపింగ్ యార్డ్లో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడం జరుగుతుందని నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్ర నంద్యాల డంపింగ్ యార్డులో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా మరి మన దేశంలోని అన్ని పట్టణాలు, అన్ని గ్రామాలు కూడా పరిశుభ్రంగా ఉండాలి, స్వచ్ఛతకు మన ఒక మారుపేరుగా మన పట్టణాలు అవన్నీ కూడా ఉండాలి అన్న ఒక మంచి సంకల్పంతో అన్ని నగరాల్లోనూ, అన్ని పట్టణాల్లోనూ, అన్ని గ్రామాల్లోనూ కూడా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ను ప్రాసెస్ చేసి మరి ప్రజలకు ఇబ్బందికరంగా రానున్న తరాల్లో భవిష్యత్ తరాలకు వాళ్ళ ఆరోగ్యాన్ని హాని కలిగించే రకంగా తయారవుతున్న ఈ పెనుభూతం చెత్త, ఇది గ్రౌండ్ వాటర్ టేబుల్ను కూడా కంటామినేట్ చేయడము, తర్వాత రానున్న భవిష్యత్తులో ఆ వాతావరణాన్ని కలుషితం చేయడము, తద్వారా ప్రజలకు కలగనున్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని అన్ని చోట్ల కూడా ఈ చెత్తను ఎఫెక్టివ్గా తొలగించాలి. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఒక సిస్టమాటిక్ మేనర్లో చేయాలి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా రూపకల్పన చేయాలి అన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు, మరి మన మంత్రి గారు దీని మీద ఒక సమన్వయంతో, ఒక ఆలోచనతోటి మన పట్టణంలో మనం ఒక 66,000 మెట్రిక్ టన్నుల చెత్తను ప్రాసెస్ చేసుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్ చేసిన చెత్త తర్వాత అక్కడ ఖాళీగా ఆ స్థలాన్ని ఉంచడము, ఆ స్థలాన్ని రేపు రానున్న రోజుల్లో ఏవో పార్కుగాను ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పట్టణ ప్రజలకు అందించాలి అన్న ఒక సత్సంకల్పంతో కొంతకాలం తర్వాత ఆ ల్యాండ్లో మొక్కలు పెట్టి దాన్ని ఒక అద్భుతమైన ఒక ఆహ్లాదకరమైన ప్రదేశంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
నంద్యాల వైద్య శాఖలో ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న ఎన్హెచ్ఏల సమస్యలను పరిష్కరించాలని ఏపీ ఏసీఏ జిల్లా అధ్యక్షుడు శివకృష్ణ అన్నారు. నంద్యాలలోని డిఎంహెచ్ఏ కార్యాలయం వద్ద రెండవ రోజు నిరసన వ్యక్తం చేశారు. రెండేళ్లుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నామని తెలిపారు. ఇక పలుమార్లు అధికారులకు విన్నవించినా ఫలితం లేదన్నారు.
ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగులతో సమానంగా 23% ఇంక్రిమెంట్ ఇవ్వాలని, 6 ఏళ్లు దాటిన సిహెచ్ఏలను క్రమబద్ధీకరించాలని, ప్రతి నెల వేతనంతో పాటు ఇన్సెంటివ్ ఏటా 5% ఇంక్రిమెంట్ ఇవ్వాలని కోరారు. సంఘం నాయకులు, ఎన్హెచ్ఈలు, సిహెచ్ఏలు పాల్గొన్నారు.
ప్రాంతాలలో అనేది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని కట్టడం జరిగింది. కట్టిన ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మా సిహెచ్ఓ ఒక్కరే పని చేస్తున్నారండి. మిగతా వాళ్ళు ఫీల్డ్ వర్కర్స్ అంటారు. ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్ లోనే పని చేసుకొని వాళ్ళ పని పూర్తి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా మా ఒక్క సిహెచ్ఓనే అక్కడ ఉండి అన్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుందండి. ఆఖరికి ఒక్క పని ఉద్యోగి కూడా లేరు, స్వీపర్ కూడా లేరండి. అన్ని పనులు మేమే చేసుకోవాల్సిన పరిస్థితి అనేది అక్కడ నెలకొంది. ఈ పరిస్థితిని కొంచెం దృష్టిలోకి తీసుకొని మాకు ఒక కంటింజెంట్ వర్కర్ ని ఏర్పాటు చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నామండి. ఈ సమ్మెని అంతవరకు మాకు ఏదో ఒక రెస్పాన్స్ మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా ప్రశ్నలన్నిటికీ మాకు సమాధానం దొరికేంత వరకు ఈ సమ్మెని కంటిన్యూ చేస్తామని చెప్పేసి మేము మా సిహెచ్ఓలందరి తరపున మీకు విన్నవించుకుంటున్నామండి. Thank you.
23% hike ఇచ్చేసి ఒకే ఒక్క సిహెచ్ఓ 40,000 అని చెప్పేసి ఒక బూటకం మాట చెప్పేసి మాకు అనేది హైక్ లేకుండా చేశారండి. 40,000 జీతం వస్తే ఎవరైనా కానీ రోడ్ ఎక్కుతారని ఎక్కడైనా చూసారా అండి? సరే, మీరు 40,000 ఇస్తున్నామని చెప్తున్నారు, మాకు అది ఫిక్స్డ్ పే చేయండి. న్యాయమైన మాటే కదా. మీరు చెప్పిన ప్రకారమే మాకు ఫిక్స్డ్ పే చేయండి. 40,000 కోతలు లేకుండా 40,000 ఫిక్స్డ్ పే చేయమని గవర్నమెంట్ అడుగుతా ఉన్నాము. సో ఇవన్నీ మా న్యాయమైన డిమాండ్ అండి. ఎక్కడైనా కానీ ఏ ఉద్యోగి అయినా కానీ ఒక జాబ్ చార్ట్ కోరుకుంటాడు, తను ఏ విధి విధానాలు ఏంటి అని కోరుకుంటాడు. మేము అది కూడా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా పల్లె ప్రజలలో ఎవరికైనా కానీ 10,000 మంది సిహెచ్ఓలు పైగా ఉంటే అందులో 3,000 మాత్రమే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు పూర్తిగా కంప్లీట్ అయ్యాయండి, కట్టడం జరిగింది గవర్నమెంట్ తరపు నుండి. మిగతా 7,000 పై చిలుకు.
నంద్యాలలో కంపు కొడుతున్న ఆర్టీసీ బస్టాండు ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నా పట్టించుకొని ఆర్టీసీ అధికారులు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండు డ్రైనేజీ కాలువ నుంచి బస్టాండు ఆవరణంలోకి డ్రైనేజీ వాటర్ చేరడంతో ప్రయాణికులు దుర్వాసనతో నానా అవస్థలు పడుతున్నారు. కంపు కొడుతున్న ముక్కు మూసుకొని ప్రయాణికులు బస్సులు ఎక్కాల్సిన పరిస్థితి నెలకొంది. అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. కళ్ల ముందు ఇంత డ్రైనేజీతో ఆర్టీసీ ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అధికారులు ఆర్టీసీకి ఆదాయం రావాలని అనే ఆలోచనలో మాత్రమే ఉన్నారు తప్ప సరైన వసతులు కల్పిద్దామని ఆలోచన ఏమాత్రం లేదని ఆర్టీసీ ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దుర్వాసన రాకుండా చేయాలని తెలిపారు.
వాసన వస్తుంది, స్మెల్ తిప్పుతుంది వాసన. తెలుసు. వాసన ఉంది. సమత క్యాంటీన్. విపరీతం ఉంది కదా, బస్ స్టాండ్ రావడం కూడా విపరీతం వాసన. ఆ?
రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలపై నంద్యాల మహిళా జూనియర్ కళాశాల నందు అవగాహన కార్యక్రమం చేపట్టిన నంద్యాల హెడ్ క్వార్టర్ శక్తి టీం బృందం. నంద్యాల జిల్లా ఎస్సీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా శక్తి యాప్ వలన కలిగే ప్రయోజనాల గురించి మరియు ప్రస్తుతం సమాజంలో జరిగే నేరాలు, రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలు, అత్యవసర సమయంలో ఉపయోగించుకోవలసిన టోల్ ఫ్రీ నంబర్ల గురించి మరియు చిన్న పిల్లలను పనిలో పెట్టుకోరాదని అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గౌతమి జిల్లాలోని వివిధ ఫ్యాక్టరీలు, హోటళ్లు, భవన నిర్మాణాల వద్ద, మెకానిక్ షాపులు మొదలగు ప్రాంతాలను సందర్శించి చిన్న పిల్లలను పనిలో పెట్టుకోవడం నేరమని, తద్వారా యజమానులు శిక్షార్హులవుతారని తెలియజేశారు. అనంతరం ప్రతి ఒక్క మహిళా శక్తి యాప్ను గూగుల్ ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసి సెల్ ఫోన్లలో నిక్షిప్తం చేసుకోవాలని, తద్వారా ఆపద సమయంలో పోలీసులకు తక్షణ సాయం కొరకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు.
చేసినారు. అదే విధంగా ఈరోజు మేము జిల్లా హెడ్ క్వార్టర్ టీము ఒకరు మరియు సబ్ డివిజన్ టీము, రెండు టీములు కలిసి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు. వనరబుల్ ఏరియాస్ లో ఈరోజు డ్రైవ్ చేస్తూ, అదే విధంగా బస్ స్టాండ్ ఏరియాలో మహిళలు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని మహిళలను, అమ్మాయిలకు శక్తి యాప్ గురించి అవేర్నెస్ చేస్తూ, శక్తి యాప్ డౌన్లోడ్ చేస్తూ, 112 నంబర్ గురించి, ఎమర్జెన్సీ నంబర్ గురించి మరియు 1930 సైబర్ నంబర్ గురించి అన్ని వీటి గురించి అవేర్నెస్ చేస్తూ తెలియపరచడం అనేది.
నంద్యాల ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఆర్టీసీ డిపో ఆవరణలో ఎన్ఎంయు నాయకులు రెండవ రోజు నిరాహార దీక్ష నిర్వహించారు. 1/2019 సర్క్యులర్ అమలు చేయాలని, నైట్ సర్వీస్ అలవెన్స్లు 150 రూపాయల నుంచి 400 రూపాయలకు పెంచాలని, అక్రమ సస్పెన్షన్లు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. పదోన్నతుల ప్రక్రియ చేపట్టాలని, ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, పాత వైద్య విధానాన్ని అమలు చేయాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంస్థ పరంగా వేతనాలు చెల్లించాలని కోరారు. సంఘం నాయకులు కోటేశ్వరరావు, సుబ్బరాజు, శంకర్, రమణ, హనీ, సలాం, నర్సింహులు, నందీశ్వరుడు, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎంయు శ్రీనివాసరావు గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం. ఉద్యోగ భద్రత సర్కిల్ 2019 సర్క్యులర్ను, ఉద్యోగ భద్రత సర్క్యులర్ 2019ని, ఉద్యోగ భద్రత సర్క్యులర్ 2019ని, అక్రమ సస్పెన్షన్, అక్రమ రిమూవ్.
చేయుటకు రాష్ట్ర కమిటీ పిలుపు ఇచ్చారు. ఆ పిలుపు మేరకు మేము నంద్యాల డిపో నందు ప్రతి ఒక్క కార్యక్రమం జయప్రదం చేస్తున్నాము. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలు ఆర్టీసీ పుట్టినప్పటి నుంచి ఒక పావుల కండక్టర్ మిస్ అయితే కూడా ఉద్యోగాలు పోయిన కాలాలు ఉన్నాయి. అటువంటి అన్ని ఛేదించి ఎంతో పట్టుదలతో ఎన్నో మీటింగులు పెట్టుకొని మనము ఈ ఉద్యోగ భద్రత సర్కులర్ 1/19 సర్కులర్ను అమలు చేసినాము. కొన్ని రోజులకే దాన్ని పక్కన పెట్టేసి ఇవ్వవలసి వస్తే మా దగ్గర మాకు తెలియదు, గవర్నమెంట్ కాదు కార్పొరేషన్ అనడం, తీసుకోవాల్సి వస్తే ఇది గవర్నమెంట్ అని చెప్పి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా దాదాపుగా 4 సంవత్సరాల నుంచి ఒక్క ప్రమోషన్ కానీ ఈ ట్రాన్స్ఫర్స్ కానీ ఎలాంటివి జరగడం లేదు. అలాగే అక్రమ సస్పెన్షన్లు, అక్రమ ఛార్జ్షీట్లు ఇవ్వవలసి వస్తే మాది అన్నట్టుగా తీసుకుంటా ఉన్నారు. ఆర్టీసీలో గవర్నమెంట్లో మామూలుగా ఛార్జ్షీట్ అంటే చాలా పెద్ద సమస్య. అటువంటిది ఒక్కొక్కరికి 4-5 ఛార్జ్షీట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ద్విచక్ర వాహనదారులు అధిక శబ్దాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ హెచ్చరించారు. కర్నూలు నగరంలోని అధిక శబ్దాలు చేస్తున్న 120 వాహనాలను రోడ్ రోలర్తో పోలీసులు ధ్వంసం చేశారు. అధిక శబ్దాల సైలెన్సర్లను విక్రయిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. ఇప్పటికే కొందరు ఫైన్ రూపంలో హెచ్చరించినట్లు ఆయన తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ ఎండ తీవ్రత తప్పించేందుకు ట్రాఫిక్ పోలీసులకు టోపీలు, సన్ గ్లాసులను పంపిణీ చేశారు.
దీంతో పాటు ఈరోజు చాలా రోజుల నుంచి మనం డ్రైవ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ, బట్ కొంతమంది వినట్లేదు. సో కొన్ని రోజులుగా ఈ యాంటీ సౌండ్ పొల్యూషన్ డ్రైవ్ అంటే కుర్రోళ్ళు ఈ టూ వీలర్స్కి సౌండ్ ఎన్హాన్సింగ్ సైలెన్సర్స్ తీసి వేరే సైలెన్సర్స్కి మోడిఫికేషన్ చేసి గట్టి గట్టిగా సౌండ్ వచ్చేలాగా చేశారు. సో ఇవి మనం 80 డెసిబల్స్ లిమిట్ పెట్టి దాదాపు ఎన్ని చేసాము, 120 silencers మనం సీజ్ చేసాము.
120 plus 400.
సో కొద్దిగా పబ్లిసిటీ ఉంటుందని అవన్నీ పబ్లిక్గా డెమాలిష్ కూడా డిస్ట్రాయ్ కూడా చేయడం జరిగింది. సో ఈసారి ఫైన్ నెక్స్ట్ టైం నుంచి ఫైన్ వేసి కూడా వేయడం జరుగుతుంది. బట్ ఎన్ఫోర్స్మెంట్ కన్నా కోఆపరేషన్ ఉండాలనే భాగంలో I request all the public, particularly youth, ఈ మోడిఫికేషన్స్ ఏమున్నాయో అవన్నీ చేయకండి. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్తో పాటు వృద్ధులు, పిల్లలకి ఈ సడన్ సౌండ్ వస్తే హెల్త్కి కూడా చాలా పరిణామాలు ఉంటాయి. సో ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాము, రీసెంట్లీ ఒక డీజే పక్కనే సడన్గా ఒక సౌండ్ వచ్చి ఒక మనిషి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. సో అలాంటి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి సడన్లీ ఇవి సౌండ్ రేస్ చేయడము అవన్నీ సౌండ్ పొల్యూషనే కాకుండా హెల్త్కి కూడా చాలా ప్రమాదకరం ఉంటుంది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి I'm requesting everyone to cooperate. So ఈ సౌండ్ పొల్యూషన్ చేసే మోడిఫికేషన్స్ అన్నీ చేయకండి. ఇదే టైంలో ఈ మోడిఫికేషన్ చేసే షాప్ వాళ్ళకి కూడా చెప్తున్నాను. సో అవి కూడా షాప్లో ఎవరైనా చేస్తున్నారని కనిపిస్తే షాప్లో కూడా వెళ్ళి మనం రేడ్ చేయడం జరుగుతుందని మీ ద్వారా చెప్పుకుంటున్నాను. Thank you అండి.
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం నల్లమల అటవీ సమీపంలోని కృష్ణానది ఒడ్డున వెలిసిన సప్తనదుల కలయిక నివృత్తి సంగమంగా ఉన్న పురాతన శ్రీ లలిత సంగమేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari ప్రత్యేక పూజలు చేశారు. సంగమేశ్వర ఆలయ ప్రధాన అర్చకులు తెలకపల్లి రఘురామ శర్మ, ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరిలకు పూర్ణకుంభ స్వాగతం పలికి మూల విరాటు శ్రీ లలిత సంగమేశ్వర స్వామి వార్లకు బిల్వార్చన, జలాభిషేకం, పంచామృత అభిషేకం, అర్చన, విశేష పూజలు నిర్వహించారు. ఆలయ మర్యాదలతో ప్రధాన అర్చకులు తెలకపల్లి రఘురామ శర్మ.
ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి తీర్థ ప్రసాదం అందించి ఆశీర్వాదించారు.
అందరు పలకండి. వక్రతుండ మీరు కూడా పలకండి. మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. చెంబుతో నీళ్ళేమో. శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవ. 5 చెంబులు ఇస్తాను. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పూలదండ. పుష్పావతే ప్రసోవతే ఫలనీరఫలావత స్వాయువదిత్వదేర్వీరదపారయిష్ట. బిల్వము పూలు వేస్తుంది. పలకండి ఓం, పలకండి ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వరాయ నమః. ఓం జ్వరలింగాయ.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.